Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనం వీడియోలో రొయ్యల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే నేర్చేసుకుందాము. మీరు ఎప్పుడైనా సరే రొయ్యల బిర్యానీ ఇలా ప్రిపేర్ చేసి చూసారా? చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు తక్కువ టైంలో మంచి రుచిగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 1 కేజీ బాస్మతి రైస్ తీసేసుకొని ముందుగానే రైస్ అంతా కూడా శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకోండి. లైక్ ఒక 1 అవర్ ముందు రైస్ అయితే నానబెట్టేసుకుంటే మనకు రైస్ అనేది తొందరగా ఉడికిపోతుందండి. బాస్మతి రైస్ అయితే ముందుగానే కడిగేసేయండి. లాస్ట్లో నానబెట్టేశాక కడిగితే మనకు రైస్ అనేది ముక్కలుగా విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేనైతే 1 కేజీ రొయ్యలు అయితే తీసేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా శుభ్రంగా కడిగేసేయండి. రొయ్యలు నీచు స్మెల్ రాకుండా కడగడానికి ఇందులో కొంచెం సాల్ట్ వేసి కడిగితే మనకు నీచు స్మెల్ అనేది రాదన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీ స్పైసెస్కి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ ప్లేస్లో ధనియా పౌడర్ యాడ్ చేసుకోలేనట్లయితే ఈ ప్లేస్లో గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ లెమన్ పిండేసుకోండి. లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకోండి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్యలు చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట రొయ్యల బిర్యానీకి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోండి, పక్కన పెట్టేసుకొని. అప్పుడు మనకు ఈ మసాలా అంతా కూడా ఈ రొయ్యలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద సైజ్ బాండి పెట్టేసుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ బిర్యానీకి ఆనియన్స్ అయితే ఈ విధంగా సన్నగా బారుగా తరుక్కోండి. తరుక్కున్నాక ఆనియన్స్ అన్నీ కూడా ఒకసారి బాగా ఈ విధంగా స్మాష్గా చేసేసుకోండి. లైట్గా చేసుకున్నాక హీట్ అయిపోయిన ఆయిల్లో ఆనియన్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో స్పైసీస్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. లైక్ ఇక్కడ నేను చెక్క, లొంగ ఇవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే అవి స్కిప్ చేశాను అనమాట. ఓన్లీ చెక్క లొంగానే యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ కాకపోతే కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేసి ఓన్లీ ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ బిర్యానీకి మసాలా అనేది మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ రొయ్యల బిర్యానీ అనే కాదండి, ఏ బిర్యానీ అయినా సరే ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేకపోతే పచ్చి వాసన అనేది వస్తుందన్నమాట. ఇలా మంచిగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అలాగే పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి ఇందులోనే. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయినా సరే యాజ్ it is ఇలాగే వస్తుందన్నమాట. అసలు ఎక్కడ టేస్ట్ కూడా తగ్గదండి, అంత రుచిగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట చేయడం. అలాగే మన ఛానల్లో కూడా ఇప్పుడు దాకా పోస్ట్ చేయలేదండి రొయ్యల బిర్యానీ, ఇదే ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాక ఇందులో 2 పచ్చిమిరపకాయలు అలాగే ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. లైక్ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి ఇవన్నీ కూడా. రైస్ చూసారు కదా, నేనైతే ఒక 1 అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. అలాగే రొయ్యలు కూడా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేనైతే 1 కేజీ బాస్మతి రైస్కి 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే 1.5 కేజీ రైస్కి 1 కేజీ రొయ్యలైనా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో ముందుగా ఇప్పుడు అసలు ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దండి ఇప్పుడే. ఈ విధంగా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక చూసారు కదా, ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోతుంది కదా. ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. ఇలా బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే అవసరం అన్నమాట, అంత బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. 3 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆటోమేటిక్గా వాటర్ అనేది ఎంత వాటర్ వచ్చిందో కూడా రొయ్యలు అనేసరికి కొంచెం కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. మీరు రైస్ ఎంత రైస్ తీసుకున్నారో సో దానికి ఒక కప్పు తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 3 కప్స్ రైస్ తీసుకున్నాను కదా, 3 కప్స్ రైస్కి 5 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ తగ్గినట్లయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా మరిగనిచ్చాక మనం ముందుగానే నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి.
బాస్మతి రైస్కి ఎప్పుడైనా సరే వాటర్ కరెక్ట్ మెజర్మెంట్తో వేయొద్దండి, ఎందుకంటే మనకు ముందుగానే నానబెట్టేసింది కాబట్టి సో అది తొందరగా ఉడికిపోతుంది అనమాట రైస్. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే ఒక కప్పు వాటర్ తగ్గించి యాడ్ చేసుకోండి. అప్పుడే మనకు రైస్ అనేది ఎక్కడా విరిగిపోకుండా చాలా పొడి పొడిగా అలాగే చాలా మంచిగా వస్తుందన్నమాట. మీకు రైస్లో మంచి ఫ్లేవర్ రావాలనుకుంటే ఇలా రైస్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. రైస్ అయితే విరిగిపోకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా రైస్ వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మనకు ఇప్పుడు రైస్ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 4 నుంచి 5 మినిట్స్ వరకు మూత పెట్టేశాను. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసాను. చూసారు కదా, ఆల్మోస్ట్ రైస్ అంతా కుక్ అయిపోయింది. కాకపోతే కిందంతా కూడా లైట్గా తడి తడిగా ఉంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని జస్ట్ లైట్గా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ మిక్స్ చేసుకున్నట్లయితే బాస్మతి రైస్ అంతా కూడా విరిగిపోతుంది, పొడి పొడిగా ఉండదన్నమాట. రైస్ అంతా కూడా గుజ్జుగా అయిపోతుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఊరికే లైట్గా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. చూసారు కదా, నేను 3 మినిట్స్ ఆగాక మూత తీసాను. చూసారు కదా, రైస్ చాలా పొడి పొడిగా మంచిగా కుక్ అయిపోయిందనమాట. చూసారు కదా, రొయ్యల బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేసేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. రొయ్యల బిర్యానీ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం పిల్లలకి లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసినట్లయితే ఇందులో ఏ కర్రీ లేకుండా ఇలా ఉట్టిగా అయినా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.